ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, మనం ఆది సాయి భక్త విజయంలో భాగంగా అన్నాసాహెబ్ దాబోల్కర్ ఉరఫ్ హేమాడ్ పంత్ అంటే బాబా గారి జీవిత చరిత్రను బాబా అనుమతి తీసుకుని రచించి మనకు అందజేసినటువంటి రచయిత భక్తుడైన మహానుభావుడి గురించి 9 ఎపిసోడ్లు చేసుకోగలిగాం. నేను యాక్చువల్గా 1-2 ఎపిసోడ్లు అయిపోతుంది అనుకున్నాను. ఒక 4-5 సంఘటనలు ఉంటాయి వారికి సంబంధించినవి. కానీ బాబాగారు హేమాడ్ పంత్ గారు అంటే వారికి చాలా ఇష్టం అనుకుంటాను. అందుకని చాలా ఎపిసోడ్లు చేయిస్తున్నారు. మధ్యలో మనకు కొంత గ్యాప్ వచ్చింది, వేరే సత్సంగాలు, వేరే వీడియోలు చేయడం. ఏదైనా పెద్ద వీడియో చేయాలి అంటే ముఖ్యంగా ఒక ముఖ్యమైనటువంటి భక్తులకు సంబంధించినవి చేయాలి అంటే కొద్దిగా మనసు శరీరం హుషారుగా ఉండి చేయాలనిపిస్తే చేయడం తప్ప, ఈరోజు వీడియో చేయాలి కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి ఎలాగైనా కూర్చొని చేద్దాం అనే మనస్తత్వం బాబా గారు ఇవ్వలేదు. దానివలన హేమాడ్ పంత్ గారి సంబంధించిన ఎపిసోడ్లు అంటే అవి కాస్త లోతుగా, ఇష్టంగా, ప్రేమగా చేయవలసి ఉంటుంది. అందువల్ల ఈ గ్యాప్ వచ్చిందనుకుంటున్నాను. బాబాగారు హేమాడ్ పంత్ గారిని శ్యామ దగ్గర కూర్చొని కాసేపు మాట్లాడి 15 రూపాయలు దక్షిణ తీసుకొని రా అని పంపించినప్పుడు రావడం, ఆ విషయం శ్యామ గారితో చెప్పడం, శ్యామ తన ఉపాసనను కొనసాగించుకోవడానికి లోపలికి వెళ్ళిపోవడం, ఆ సందర్భంలో హేమాడ్ పంత్ గారు కిటికీలో ఉన్నటువంటి ఏకనాథ భాగవతాన్ని తీసుకొని తెరవగా ఆ రోజు తాను చదవలసిన భాగం తెరుచుకోవడం, బాబాగారి సంకల్పం శ్యామ ఇంటికి పంపించడంలో తాను చదవకుండా వదిలేసిన ఆనాటి భాగాన్ని చదివించటానికి అని హేమాడ్ పంత్ మహాశయుడు అపోహ చెందడం అంతవరకు మనము తెలుసుకున్నాం అనుకుంటాం. ఈ మధ్యలో శ్యామ అప్పుడప్పుడు బయటికి వచ్చి హేమాడ్ పంత్ గారిని పలకరిస్తూ తిరిగి తన ఉపాసనకి వెళ్ళిపోవడం, దానికి సంబంధించి కూడా మనం చెప్పుకున్నాం. మనం చేసే ఉపాసన మానకూడదు. అదే సమయంలో ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారికి కూడా బాధ కలగకుండా ఉండటం కోసం వారిని కూడా పలకరించాలి. రెండు ధర్మాల్ని సక్రమంగా పాటించాలి. ఆ పని చేశాడు శ్యామ గారు. అది చాలా గొప్ప విషయం.
అనేదాన్ని కూడా మనం తెలుసుకున్నట్టుగా ఉన్నాం. ఆ తర్వాత పూజ ముగించుకొని శ్యామ గారు రావడం, హేమాడ్ పంతు గారి ముందు కూర్చొని చెప్పండి విషయాలు ఏమిటి, మధ్యాహ్న హారతి సమయంలో మీరు ఇక్కడికి రావడం నాకు ఆశ్చర్యంగా ఉంది అని అన్నప్పుడు బాబాగారు ఇలా నన్ను ఇక్కడికి ప్రత్యేకించి మీతో కాసేపు మాట్లాడి రమ్మన్నారు, అలాగే 15 రూపాయలు దక్షిణ కూడా తీసుకొని రమ్మన్నారు శ్యామ అని చెప్తే, నా దగ్గర డబ్బులు లేవండి, కాబట్టి డబ్బులకు బదులుగా నేను 15 నమస్కారాలు సమర్పిస్తున్నాను, వాటిని తీసుకెళ్ళి బాబాగారికి సమర్పించండి అని ధైర్యంగా చెప్పాడు. అంటే పత్రం పుష్పం ఫలం తోయం, భగవద్గీత కృష్ణ పరమాత్మ భక్తుడు తనకు ప్రేమతో ఇచ్చిస్తే పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ తోయం కానీ ఏమీ లేకపోతే నీరు సమర్పించినా పర్లేదు స్వీకరిస్తా అన్నాడు. దానికంటే బాబాగారు మరొక మెట్టు కిందికి దిగి నీళ్ళ కోసం కూడా వెతుక్కోవద్దు, పత్రం పుష్పం ఫలం తోయం ఇవేమీ దొరకవు, ఒక్కోసారి ఎక్కడ ఉంటాం, మరి అప్పుడేమి ఇవ్వాలయ్యా నీకు అని అంటే ఒక నమస్కారం పెట్టు చాలు తీసుకుంటాను అన్నాడు. అది బాబాగారు గొప్పతనం. కృష్ణ పరమాత్మ దిగిన 4 మెట్ల కంటే ఈయన ఇంకా ఒక మెట్టు కిందికి దిగి ఈ 4 కూడా నాకు దొరకని సమయంలో నేను నీకు ఏమి సమర్పించుకోగలను గురుదేవా అంటే నమస్కారం పెట్టు, దీనికి ఇబ్బంది లేదు కదా, ఇది ఎప్పుడూ మన దగ్గర ఉంటుంది అని శ్యామకు తెలుసు ఆ సంగతి. శ్యామ ద్వారా మనందరికి కూడా తెలిసింది. మన దగ్గర ఏమీ లేనప్పుడు మనం నమస్కారం పెట్టినా బాబాకు చెందుతుంది. అయితే ఉన్నప్పుడు కాదు సుమా. కొంతమంది లౌక్యంగా చాలామంది చెప్తుంటే వింటూ ఉంటారు, బాబా గారికి మనం ఇవ్వగలిగిన వాళ్ళమా, ఆయనే అందరికీ ఇచ్చేవాడు. ఎవరైతే లోభబుద్ధి కలిగి ఉంటారో, స్వార్థబుద్ధి కలిగి ఉంటారో, దేవుడికి కూడా ఏమీ ఇవ్వాలన్న మనసు ఒప్పదో వారు ఈ డైలాగ్ని తరచుగా ఉపయోగిస్తుంటారు. దేవుడికి మనం ఇచ్చేవాళ్ళమా అండి, మనం ఎంతటి వాళ్ళం, ఆయనే అందరికీ ఇస్తాడు అని ఆయన్ని అడుక్కోవడమే తప్ప తన దగ్గర ఉన్నదాన్ని దేన్ని కూడా భగవంతుడికి ప్రేమతో సమర్పించే బుద్ధి కొంతమందికి ఉండదు. అది కరెక్ట్ కాదు. దానివల్ల నీకు కూడా భవిష్యత్తులో ఏమీ దేవుడి దగ్గర నుంచి రాదు. నీ లౌక్యం ఆయన దగ్గర పనిచెయ్యదు. నీ దగ్గర ఏదైనా ఉంటే దాన్ని ఇవ్వగలగాలి, ఇవ్వలేకపోతే నమస్కారం సమర్పించు, పర్లేదు స్వీకరిస్తాడు. శ్యామ దగ్గర ఏమీ లేదు కాబట్టి నమస్కారాన్ని సమర్పించగలిగాడు. కాబట్టి ఇది ఉన్న వాళ్ళ కోసం కాదు.
కొంతమంది బద్ధకంతో కూడా, బహుశా నాలాంటి వాళ్ళు బద్ధకం కొద్దిగా ఉండి కూర్చున్న చోటు నుంచి లెగడానికి ఇష్టం ఉండక, భగవంతుడికి మనం ఇచ్చేవాళ్ళమా, ఆయనే పువ్వై ఉన్నాడు, ఆయనే ఒత్తులై ఉన్నాడు, ఆయనే నూనె అయి ఉన్నాడు, అన్నీ ఆయనే, ప్రసాదం ఆయనే, అన్నీ ఆయనే కదా, నిజానికి అన్నీ ఆయనే. కాబట్టి ఆయనకి మనం ఇచ్చేది ఏంటి, మనమేంటి పూజ చేయడం అని చెప్పి పూజ చేయడం తప్పించుకొని హాయిగా కూర్చొని కబుర్లు చెప్పడం మాత్రమే, దాన్ని ఒక సత్సంగం అని పేరు పెట్టేసి ఎవరు వచ్చినా సరే కూర్చోపెట్టి వాళ్ళకి మాటలు మాత్రమే చెబుతూ ఏ విధమైనటువంటి సమర్పణ లేకుండా ఉండే కొంతమంది సోమరిపోత భక్తులు కూడా ఉంటారు. వీటిల్లో ఎక్కువ మంది సోమరిపోతులు ఉంటారు, తక్కువ మంది స్వార్థపరులు, పిసినారి వాళ్ళు ఉంటారు భక్తుల్లో. భక్తి లక్షణం జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి, అది సోమర్తనాన్ని కూడా నేర్పిస్తుంది. అలాగే జ్ఞానం కూడా అంతా ఆయనే అని చెప్పేసేసి ఇంకా ఆయనకి ఏది ఇవ్వాల్సిన అవసరం లేదనే ఒక దాన్ని నేర్చేసుకుని ఏమీ ఇవ్వకుండా కూర్చొని కబుర్లు చెప్పడం నేర్చుకునే అవకాశం కూడా ఉంది సాధ్యమైనంత వరకు. మరి అప్పుడు ఇంకా మనం శరీరాన్ని అరగదీసేది ఏముంది? బాబాగారు చెప్పారు, శరీరాన్ని అరగదీయాలి, ఎముకలు పుల్లలు అయిపోవాలి, రక్తం ఆవిరి కావాలి అంటాడు. మనం కూర్చొని కబుర్లు చెప్తే ఎప్పుడు శరీరం అరగాలి, ఎప్పుడు రక్తం ఆవిరి కావాలి? కాబట్టి ఖచ్చితంగా భగవంతుని ఉపాసన, గురువు ఉపాసన, పూజ, ఆయనకు చేయవలసినటువంటి ఉపాసనలు ఏవైతే ఉన్నాయో, ప్రార్థన, సంకీర్తన, ఏవైతే నవవిధ భక్తులు ఉన్నాయో వాటిని కూడా సాధన చేసినప్పుడే శరీరం కొంతైనా అరుగుతుంది, కొంతైనా శ్రమ పడతాం, కొంతన్నా ఆయనకు సమర్పించుకుంటాం, కొంతన్నా ఖర్చు పెట్టుకోగలుగుతాం. ఆయనకు పెట్టే ఖర్చుని పేద సాధులకు సహాయం చేయడానికి పెట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు, అది ఉత్తమమే. ఆయనకు పెట్టేదానికంటే పేద సాధులకు, వృద్ధులకు, అనాథాశ్రమాలకు ధనాన్ని ఖర్చు పెట్టడం ఉత్తమం, నో డౌట్. అయితే ఇవన్నీ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ రావలసినటువంటివి. ఈ శ్రవణం, మననం, కీర్తనం, అర్చనం, నమస్కారం, పాదసేవనం, దాస్యం, ఇవన్నీ కూడా చేస్తూ రావాలి. అన్నీ మానేసేసి ఆత్మనివేదన దగ్గర కూర్చొని అంతా ఆయనే అని కూర్చుంటే అది ఒక సోమరిపోతు భావనను కూడా మనకు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. అందుకనే ఒక్కొక్క సాధన చేస్తూ ఆత్మనివేదన స్థాయికి రావచ్చు. అంటే అన్నీ ఆయనే, ఇంకా ఆయనకి ఇచ్చేది ఏమిటి అని అనుకునేవాడు ఆయన దగ్గర నుంచి కూడా ఏమీ ఆశించకూడదు.
అన్నీ ఆయనే, ఆయనకిచ్చేది ఏమిటి అని అనుకునేవారు లోకంలో అందరిలో ఆయన్ని చూసి అందరినీ అన్ని ప్రాణులను ఆయనతో సమానంగా గౌరవించటం రావాలి. దీన్నే అద్వైత జ్ఞానం అంటారు. ద్వేషం లేదు, ఈర్ష్య లేదు, కోపం లేదు, స్వార్థం లేదు, కోరిక లేదు. అంతటా ఆయన్నే చూడగలిగిన వాళ్ళు మాత్రమే అన్నీ ఆయనే అయి ఉన్నాడు కదా, ఆయనకి మనం ఇచ్చేది ఏమిటి అని అనవచ్చు. అంతేగాని ఆయనకి ఇవ్వాల్సి వచ్చినప్పుడు అంతా ఆయన అని చెప్పి, కావాల్సి వచ్చినప్పుడు అన్నీ ఇవ్వు బాబా అని అడిగే వాళ్ళకి ఇది వర్తించదు. ఆ విధంగా శ్యామ గారు 15 నమస్కారాల్ని సమర్పించాడు. హేమాడ్ పంతు కూడా ఆ స్థాయి భక్తి ఉన్నవాడు కాబట్టి అలాగే నీ 15 నమస్కారాలు అంగీకరించబడ్డాయి. కానీ బాబాగారు మీ దగ్గర కూర్చొని కాసేపు మాట్లాడరమ్మన్నారు, నాకేమైనా బాబాగారు లీలలు చెప్తారా అని అడిగాడు. అప్పుడు శ్యామ అంటాడు, ఒక్కొక్క పాత్ర ద్వారా మనకు కొన్ని లక్షణాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆయన ఏమన్నాడంటే, అయ్యా మీరు నాకంటే పెద్దవాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, పండితులు, అన్నిటికంటే మించి మీరు పట్టణ వాసులు, మేము పల్లెటూరు వాళ్ళం, మాకేం తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు, బాబాగారిని ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలియదు, ఇప్పటికి కూడా మాకు తెలియట్లేదు బాబాగారు అంటే ఏమిటి అనేది. ఒక్కోసారి ఆయనతో నేను వాదిస్తుంటాను, కొట్లాడుతుంటాను, అలాంటి స్థితి నాది. మరి అటువంటి అనాగరికుడైన నేను నాగరికులైన మీకు ఆయన లీలలు నేనేం చెప్పగలుగుతాను, నాకేం తెలుస్తుంది, మీకు చెప్పడం నా వల్ల అవుతుందా? ఒకవేళ చెప్పినా అది పల్లెటూరు వాళ్ళు చెప్పినట్టుగా పిచ్చి పిచ్చిగా ఉంటుంది, కానీ మీకు ఆనందం కలిగించే స్థాయిలో నేను చెప్పగలుగుతానా? అన్నీ తెలిసిన మిమ్మల్ని ఏమీ తెలియని నా దగ్గరికి పంపడం ఏంటి? ఆయన ఒక్కోసారి ఇలా చేస్తుంటాడు, ఆయన తమాషా చేస్తుంటాడు, చమత్కారాలు చేస్తుంటాడు, ఆశ్చర్యం వేస్తుంది. ఆ దేవుని లీలలు కనుగొనడం చాలా ఆశ్చర్యం అని ఇలా మాటల్లో పడిపోయి మీకు నేను చెప్పేది ఏమిటండి, నాకేం తెలుసండి అని తనను తాను తగ్గించుకుంటూ తన ముందు కూర్చున్న హేమాడ్ పంతు గారి గొప్పతనాన్ని ఎటువంటి అభిమానం లేకుండా మెచ్చుకుంటూ ఉన్నాడే, అది గొప్పతనం. ఎదుటివారి గొప్పతనాన్ని మెచ్చుకోవడం కూడా రావాలి. ఎప్పుడు చెప్పినట్టుగానే ఎదుటివాడిలో ఉన్న తప్పులు ఎదగడమే కాదు, ఎదుటివాడిలో ఉన్న గొప్పతనాన్ని కూడా గుర్తించడం రావాలి. ఆ గుర్తించిన దాన్ని వ్యక్తపరచడం కూడా రావాలి. ఇది పర్ఫెక్ట్ అయిన మనిషి యొక్క లక్షణం. చాలామందికి ఎదుటి వాళ్ళలో ఉన్న తప్పులు ఎంచడమే వస్తుంది తప్ప వారిలో ఉన్న సుగుణాలను మెచ్చుకోవడం కానీ గుర్తించడం కానీ రాదు. దురదృష్టం. వారు ఖచ్చితంగా ఎదగవలసి ఉంటుంది, నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎదుటి మనిషి గొప్పతనాన్ని ఒప్పుకొని మెచ్చుకోవడమే ఆధ్యాత్మికంలో ఉన్నత స్థితికి నిదర్శనం అని చెప్పి ఒక సూక్తి ఉంటుంది.
అది శ్యామ సాధించాడు. చెబుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు నాకు ఒక కథ జ్ఞాపకం వస్తుంది అన్నాసాహెబ్ గారు. ఒకసారి ఒక ముసలి ఆవిడ వచ్చింది బాబా దగ్గరికి. ఆమె 3 రోజులు బాబా దగ్గర ఉపవాసం చేసి బాబా ఏదైనా ఉపదేశం ఇచ్చే వరకు కూడా అన్నపానీయాలు మానేయాలి అనుకుంది. బాబా గారు ఉపదేశం ఇవ్వకపోతే ఆకలితో చచ్చిపోతాను కానీ నేను ఆహారం స్వీకరించను, నీళ్ళు కూడా తాగను అని ఒక పెద్ద పట్టుదలతో కూర్చుంది. అది నాకు గుర్తొస్తుంది ఇప్పుడు. ఆ కథ చెప్తాను వినండి. ఆమె ఆ విధంగా 3 రోజులు ఉపవాసం ఉండి బాబా దగ్గర ఉపదేశం పొందాలి అనే ప్రయత్నంలో నిజంగానే 3 రోజులు ఏమీ తినకుండా అలా ఉండిపోయింది. అసలే చాలా పెద్ద వయస్సు, దాంతో 3 రోజుల నుంచి ఆహారం లేదు, చావుకు దగ్గరైపోయింది ఆమె, చనిపోతుంది అని భయం వేస్తుంది నాకు. ఆ సమయంలో నేను బాబా దగ్గరికి వెళ్ళాను. బాబా దగ్గరికి వెళ్ళి బాబా నమస్కారం పెట్టి కూర్చుంటే బాబా తమాషా చేస్తాడు కదా, ఎప్పుడు లేనిది ఆ రోజు విచిత్రంగా అడుగుతున్నాడు శ్యామాని. శ్యామ, ఏమిటి విషయాలు, అందరూ కులాసమేనా కులాసేనా అని అడుగుతున్నాడు. అప్పుడు శ్యామ అంటాడు, ఓ దేవా, అన్నీ తెలిసి ఎందుకయ్యా నన్ను మళ్ళీ ఇలా అడుగుతావు? అందరినీ నువ్వే ఇక్కడికి పిలిపించుకుంటావు, వాళ్ళకు ఏవేవో సంకల్పాలకు నువ్వే ఇస్తావు, మళ్ళీ ఏమీ తెలియనట్టుగా నన్ను అడుగుతావు. ఆ ముసలమ్మ సంగతి మీకు తెలుసు కదా, 3 రోజుల నుంచి ఉపవాసం ఉండి చావుకు దగ్గరైపోయింది. మీరు పిలిచి ఆమెకి ఏదైనా ఉపదేశం ఇవ్వకపోతే ఆమె నిజంగానే చచ్చిపోద్ది బాబా. ఆమె చచ్చిపోతే మీకే కదా బాబా చెడ్డ పేరు. ఎందుకు ఆమె గురించి ఏం పట్టించుకోకుండా ఉన్నారు? దయచేసి ఆమెకి ఏదైనా చెప్పండి పిలిపించుకొని అని శ్యామ చాలా చాకచక్యంగా బాబా గారికి చెప్తాడు. అప్పుడు బాబా అంటాడు, అరే రే అవునవును కదా, మర్చిపోయాను శ్యామ, వెళ్ళు వెళ్ళు ఆ ముసలామెను వెంటనే తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టినా ముందు అని ఏమీ తెలియని వాళ్ళలాగా ఆ జగన్నాటక సూత్రధారి ఆ పరమాత్మ శ్యామకు చెప్తే శ్యామ వెళ్ళి ఆ ముసలావిని తీసుకొని వచ్చి బాబా ముందు కూర్చోపెట్టాడంట. బాబా అప్పుడు ఎంతో ప్రేమతోటి ఎంతో మధురంగా, అమ్మా నువ్వు నా తల్లివి, నేను నీ బిడ్డను, ఇది నిజం. ఎందుకు అనవసరంగా చావును కోరి తెచ్చుకుంటున్నావు? ఈ ఉపవాసాలేంటి, తపవాసాలేంటి, ఎందుకు ఈ ఉపవాసాలు? అమ్మా నీకు విషయం చెప్తాను విను. నాకు గురువు ఉండేవాడమ్మా. నేను నా గురువును 12 సంవత్సరాలు కఠినంగా సేవ చేశాను, నియమనిష్టలతో సేవ చేశాను. ఆయన ఏదైనా నాకు నా చెవిలో ఒక మంత్రం ఉపదేశిస్తాడేమో అని ప్రయత్నం చేశాను, ఎదురు చూశాను, చాతక పక్షిలా చకోర పక్షిలా ఎదురు చూశాను. ఆయన నా చెవిలో ఏ మంత్రం ఊదలేదమ్మా.
ఆయన ఏం చేశాడో తెలుసామా నీకు? నా తల గొరిగిచ్చాడు. నాతోటి నా దగ్గర శ్రద్ధ, నా దగ్గర 2 రూపాయల దక్షిణ మాత్రమే అడిగి తీసుకున్నాడు. నువ్వు అడగొచ్చు, నీ గురువు పూర్ణ కాముడి అయితే, ఏ కోరిక లేనివాడైతే, పూర్ణ జ్ఞాని అయితే డబ్బులతో ఏం చేసుకుంటాడండి, ఎందుకు 2 రూపాయలు అడిగాడు అని మీరు అడగొచ్చమ్మా. నా గురువు నన్ను అడిగింది ధనం కాదు, ధనంతో ఆయన ఏం చేసుకుంటాడమ్మా? ఆయన అడిగింది నా దగ్గర శ్రద్ధ, సబూరి, ఈ 2 రూపాయల దక్షిణ మాత్రమే అడిగాడు అని చెప్పాడు. ఇక్కడ మనం ఆగిపోతే ఆ తల్లికి ఏం చెప్తున్నాడంటే, నేను నా గురువును 12 సంవత్సరాలు సేవించాను, ఏదైనా ఉపదేశం ఇస్తాడేమో ఎదురు చూశాను చకోర పక్షిలాగా, ఆయన ఏమీ ఇవ్వలేదమ్మా. అది కాదు, ఇంకో పని చేశాడు, నా తల గొరిగిచ్చాడు. తల గొరిగి అంటే తిరుపతికి వెళ్ళి గుండు కొట్టించుకోవడం లాంటిది కాదు. ఆయన చెప్పే మాటలన్నీ ఇండైరెక్ట్గా అలాగే ఉంటాయి. తల గొరిగించడం అంటే నాలో ఉన్న కోరికలన్నింటినీ తీసేశాడు. అది బాబా భక్తులుగా మనం కూడా సాధించాల్సింది అంటే ఆ కోరికల్ని తీసేయడం. మీరు అనొచ్చు, ఏమండి వాళ్ళ గురువు గారు తీసేశాడు ఆయన కోరికలు, మన గురువు గారు కూడా తీసేయాలి కదా. కాదు, గురువు గారు ఆ విధంగా శిష్యుణ్ణి కోరికలు నాకు సమర్పించి ఏ కోరిక లేకుండా ఉంటావా, 32 అధ్యాయంలో చెప్పాడుగా, నన్ను నమ్ముతావా అంటే నమ్ముతాను వచ్చేసాడుగా. అలాగే ఆయన కోరికలు లేకుండా ఉండాలి అని షరతు పెట్టాడు బాబాగారు, అలాగే అని ఇచ్చేశాడు. కాబట్టి గురువుగారు కోరాడు కోరికను తీసేవని, శిష్యుడు సరే అని తీసేశాడు. కాబట్టి గురువుగారు గుండు కొట్టినట్టుగా కోరిక తల గురిగించడం అంటే, తల గురించడం అంటే కోరికలు తీసేయడం. తిరుపతి గుండు ఇవ్వడంలో కూడా ఉద్దేశం అదే. కానీ 100 సార్లు వెళ్ళి గుండు ఇస్తున్నామే తప్ప కోరికలు మాత్రం తీసేయట్లా. ఇంకా విచిత్రం ఏంటంటే గుండు ఇచ్చి కావలసిన కోరికల లిస్ట్ ఆయన దగ్గర చదివి వస్తాం. వెంకటేశ్వర ఈసారి ఇది చెయ్యండి, అది చెయ్యండి, అవి చెయ్యండి, ఇవన్నీ చేస్తే మళ్ళీ వచ్చి నీకు గుండిస్తాను. వెంకటేశ్వర స్వామి మన కోరికలు తీర్చిన ప్రతిసారి వెళ్ళి మళ్ళీ గుండిచ్చి మళ్ళీ కొత్త కోరికలు కోరి వస్తామే తప్ప ఆ గుండు కొట్టించడంలో ఉన్న పరమార్థాన్ని ఇంతవరకు గ్రహించిన వాళ్ళు చాలా వరకు శూన్యమనే చెప్పాలి. ఎవరైతే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి గుండు కొట్టించడంలో పరమార్థం తెలుసుకుంటారో, దాని అర్థం తెలుసుకున్నారో, మళ్ళీ వెళ్ళినప్పుడు గుండు ఇయ్యరు, గుండు కొట్టించుకోరు. ఎందుకని? దాని అర్థం కోరికలు తీసాడు. కోరికలు తీసేసుకున్న తర్వాత స్వామి వెంకటేశ్వర, ఈ రోజుతో నా జీవితంలో అన్ని కోరికలను నీ పాదాలు కనిపిస్తున్నాను, నాకు ఇంకా జీవితంలో ఏ కోరిక లేదు, నీ పాదాల యందు శుద్ధమైన భక్తి ఉంటే చాలు, అదొక్కటి అనుగ్రహించు అని ఎవరైతే అంటారో, ఆ సంకల్పం చేసుకుంటారో ఇక వారు గుండి ఇవ్వాల్సిన అవసరం లేదు.
అది ఎవరో రామ్ గోపాల్ చెప్పినట్టుగా నీ జుట్టుతో ఆయన ఏం చేసుకుంటాడు, నీ జుట్టుతో ఆయన ఏం చేసుకుంటాడు? లక్షల కోట్లకు అధిపతి. లౌక్యంగా చెప్పొచ్చు, ఆ జుట్టు అమ్మి కూడా డబ్బు సంపాదించుకుంటున్నారు తిరుపతి స్వామి అని చెప్పి. కాదు కాదు, నీ డబ్బుతో ఆయనకు సంబంధమే లేదు, అవసరమే లేదు. నీ డబ్బు మీద ఆధారపడి ఆయన జీవించేటట్టయితే ఆయన దేవుడు కాదు, ఆయన నమస్కారం పెట్టాల్సిన అవసరం లేదు. ఆ కుబేరునికి అప్పు తీసుకురావడం, కట్టడం ఇవన్నీ జరిగిపోతాయి. ఈ పరమార్థంలో మాత్రం డబ్బుతో సంబంధం లేదు. డబ్బులు ఆయన కోట్లు కోట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, హుండీలో వేసేవాళ్ళు ఉన్నారు, బంగారాలు ఇచ్చే వాటితో అప్పు తీర్చేసుకుంటాడు. కానీ ఈ జుట్టుతో కాదు. ఈ జుట్టు ప్రత్యేకించి ప్రతి మనిషి కోరికల నుంచి విముక్తి పొందాలి. అలాగే దేహభావం నుంచి విముక్తి పొందాలి. దేహభావాన్ని పెంచేది, పోషించేది జుట్టు. జుట్టు ఉంటే అందం, జుట్టు లేకపోతే అయిపోయింది, ఏ అందం లేదు. వాడి శరీరాన్ని ప్రేమించడం మానేసుకుంటాడు, అద్దంలో 100 సార్లు చూసుకోవడం మానుకుంటాడు. గుండుతో ఉన్నవాడు అద్దంలో పెద్దగా చూసుకున్నా ఏముందిలే గుండు అనుకో, ఒకసారి చూస్తే చూసుకుంటాడు, ఆ బొట్టు పెట్టుకోవడానికి దీనికి అంతే. కాబట్టి అంతా జుట్టు మీద ఆధారపడింది దేహభావం, దేహ అహంకారం, నేను అందంగా ఉన్నాను, నేను బాగున్నాను, అలాగే దేహాన్ని ప్రేమించడం, ఇవన్నీ జుట్టుతో వస్తాయి. కాబట్టి జుట్టు తీసి పడేస్తే అన్నీ పోతాయి. అన్నీ పోవడానికే అది పెట్టారు తప్ప కోరికలు తీరిస్తే జుట్టు ఇవ్వడం కాదు. కాబట్టి ఆ విధంగా కోరికల నుంచి విముక్తి పొందటానికి ఈ యొక్క జుట్టు. అలా బాబాగారు తన గురువు తనను తలగొరిగిచ్చాడు అంటే అర్థం కోరిక లేని స్థితినికి నన్ను చేర్చాడు. 2 రూపాయలు దక్షిణ అడిగాడు. ఆయన అడిగింది డబ్బు కాదు, ధనం కాదు, శ్రద్ధ, సబూరి. ఆ 2 పైసల్ని నేను బాబా గారికి ఇచ్చేశాను. 2 రూపాయలు, ఆ 2 పైసల్ని నేను బాబా నా గురువు గారికి ఇచ్చేశాను. ఆయన అడిగాడు, నేను ఇచ్చేశాను. శ్రద్ధ సబూరి ఇచ్చేశాను అన్నాడు. కాబట్టి బాబా గారికి కూడా మనం కూడా ముందు కోరికలు లేని స్థితికి వెళ్ళాలి. ఆ తర్వాత శ్రద్ధని, విశ్వాసాన్ని సంపూర్ణంగా సాధించాలి. ఇది హేమాడు పంతుకు శ్యామతో చెప్పించిన కథ కాదు, మనందరికీ కూడా చెప్పించిన కథ. మనం కూడా బాబా వారి గురువుని ఎలా సేవించారో అలా మన గురువు అయిన సాయినాథుల వారికి ఆ విధమైన సమర్పణ భావంతో, ఆ విధమైన త్యాగబుద్ధితో సేవ చేసినప్పుడే, గురుసేవ చేసినప్పుడే ఆ గురు అనుగ్రహం సంపూర్ణంగా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇండైరెక్ట్గా శ్యామ ద్వారా హేమాడ్ పంతుకు ఆ కథని మనకు చెప్పించాడు. కాబట్టి ఇక్కడ శ్రద్ధ, సహనం అనే 2 పైసల్ని బాబాగారు సమర్పించినట్టుగా మనం మన గురుదేవ్ చాలామంది 2 రూపాయలు వేస్తుంటారు. 2 రూపాయలు, 200, 2 లక్షలు, 2 కోట్లు కూడా శ్రద్ధ సహనం ముందు పనిచేయవు. బాబాగారు ఆశించేది నీ శ్రద్ధ సహనం తప్ప నీ 2 కోట్లు కాదు, 2 లక్షలు కాదు, 2000 కాదు. రెండు అనేది ధన రూపేణ కాదు. శ్రద్ధ సహనం, శ్రద్ధ సబూరి, విశ్వాసం, ఈ రెండింటినీ మనం కలిగి ఉన్నామా, సమర్పించగలిగామా, ఆచరిస్తున్నామా అనేది మనల్ని మనం పరీక్షించుకొని, లేకపోతే వాటిని సంపూర్ణంగా పెంచుకొని సమర్పించే సాధన చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత రేపు చెప్పుకుందాం. సాయిరామ్.